వచ్చిన తర్వాత టోటల్గా మూడు కంపెనీల యొక్క ఎంఓయూలు జరిగిన పరిస్థితి ఏంటి, వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ ఎప్పుడు చేశారు అనేది కూడా చాలా స్పష్టంగా రివ్యూ చేయడం జరిగింది. ప్రతి కంపెనీ వాళ్ళను కూడా అడిగారు. గణేష్ టెక్స్టైల్స్ కానీ,
I found a few places near you.
Kitex వాళ్ళు కానీ, అదేవిధంగా యంగ్ వన్ వాళ్ళని కానీ అడిగినప్పుడు గణేష్ వాళ్ళదైతే ఆల్రెడీ ప్రొడక్షన్కి వచ్చింది. అది చిన్న యూనిట్, అదే హండ్రెడ్స్లలోనే ఎంప్లాయ్మెంట్ జనరేషన్కు ఉపయోగపడుతున్నది. నా ఉద్దేశం కూడా ఏముండే అంటే కైటెక్స్ వాళ్ళు యంగ్ వన్ వాళ్ళు వస్తే ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ దొరికే అవకాశం ఉంది, ఉపాధి దొరికే అవకాశం ఉందనే ఒక ఆలోచనతోటి దాన్ని కొంచెం దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది అని ఒక ఆలోచనతో వచ్చినప్పుడు వారు ఆ రెండు కంపెనీ వాళ్ళని మాట్లాడి, మరి ఇచ్చిన మీరు ఎంఓయూ ప్రకారం డేట్స్ ఏదైతే ఇచ్చిందో మీరు లాగింగ్లో ఉన్నారు, వెంటనే ప్రారంభించవలసిన అవసరం ఉంది అని చెప్పిన సందర్భంలో కైటెక్స్ వాళ్ళు another two or maximum three months లోపల మేము ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తాం సార్. అదేవిధంగా లోకల్గా ఉన్న వాళ్ళు, ఎందుకంటే మన ఆలోచన చాలా స్పష్టంగా ఏంటి అని అంటే లోకల్ వాళ్లకు ఉపాధి కల్పించాలి, ఎంప్లాయ్మెంట్ కల్పించాలనేది మనది కనుక వారితోటి కూడా సీఎం గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎయిటీ పర్సెంట్ సెవెంటీ ఫైవ్ కొందరికి ఉన్నది, ఎయిటీ పర్సెంట్ కొందరికి ఉన్నది. ఏదైతే మీ ఎంఓయూ చేసుకున్నారో దాని ప్రకారము లోకల్ వాళ్లకు అవకాశం ఇవ్వవలసిన అవసరం ఉంది. మీకు ఒకవేళ వాళ్ళు ఒక మాట అన్నారు, లోకల్ వాళ్లకు స్కిల్ అంటే ఆ ఎక్స్పీరియన్స్ లేదు సార్, వాళ్ళకు నాలెడ్జ్ లేదు అన్నప్పుడు చాలా స్పష్టంగా చెప్పాడు, మీకు ఎలాంటి స్కిల్ ఎంప్లాయీస్ కావాలో మీరు చెప్పండి, ఎలాంటి టెక్నికల్ నాలెడ్జ్ కావాలో మీరు చెప్పండి, మేము ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా డెవలప్ చేస్తాము, చేసి మీకు వాళ్ళకి కావాల్సిన నైపుణ్యతలో వాళ్ళని ప్రిపేర్ చేసి మీకు అందించే బాధ్యత కూడా మేము తీసుకుంటాము.
For more videos like this, subscribe Big T V channel.